kavaliలో జర్నలిస్టుగా పనిచేస్తూ మృతి చెందిన అనిల్ మృతదేహాన్ని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సందర్శించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆదివారం ఉదయం రుద్రకోట గ్రామానికి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వచ్చి అనిల్ మృతదేహాన్ని సందర్శించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ధైర్యాన్ని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అనిల్ కుటుంబానికి కొంతమేర ఆర్థిక సహాయం ఎమ్మెల్యే అందించారు. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అనిల్ కుమారుణ్ణి దగ్గరకు తీసుకుని ఓదార్చారు. ఎమ్మెల్యే వెంట మాజీ ఏఎంసీ డైరెక్టర్ భీమా రంగారావు తదితరులున్నారు.
ఏంటి ఏంది అంతకుముందు నేను ప్రాబ్లం ఉందా? చెకప్ అసలు ఎప్పుడు టెస్టులు చేపిలే.
అప్పుడే వచ్చిందంట, అప్పుడే దాచుకుంటారు.
సివియర్గా వచ్చి ఉంటుంది, సివియర్గా వచ్చి ఉంటుంది. నలభై ఏళ్ళు ఉంటాయా?
నలభై ఏడు, నలభై నలభై ఏడు
ఆ? సివియర్గా వచ్చింది.
Sir. Father sir.
ఉం? ఉం. ఎంతమంది పిల్లలు?
పిల్లడు ఏడమ్మా?
కూర్చో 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 కూర్చో. ఇక్కడ ఏం చదువుతున్నావురా? ఎక్కడ? అమ్మకి ధైర్యం చెప్పు. సరే.